జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం. శీతాకాల సమావేశాల్లో బిల్లును ప్రవేశపెట్టే అవకాశం. నూతన మద్యం పాలసీకి ఏపీ కేబినెట్ ఆమోదం. నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని సర్కార్ నిర్ణయం. రేపు మరో 75 క్యాంటీన్లను ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు. తొలి విడతలో 100 అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ సర్కార్. తెలంగాణ ఎంఎస్ఎంఈ 2024 పాలసీ ఆవిష్కరణ. పాలసీని ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి. బెజవాడలో గాంధీ విగ్రహం దగ్గర కాంగ్రెస్ నిరసన. రాహుల్ గాంధీపై బీజేపీ వ్యాఖ్యలను నిరసిస్తూ ఆందోళన. తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్కు చుక్కెదురు. నల్లగొండ బీఆర్ఎస్ పార్టీ ఆఫీసును కూల్చేయాలని ఆదేశం. అనకాపల్లిలో ఏసీబీకి చిక్కిన అవినీతి అధికారి, ఓపెన్ స్కూల్ కోఆర్డినేటర్ కుమార్ అదుపులోకి తీసుకున్న ఏసీబీ. కాకినాడ జీజీహెచ్లో మహిళకు అరుదైన చికిత్స. సినిమా చూపిస్తూ ఆపరేషన్ చేసిన వైద్యులు. ఆంధ్రప్రదేశ్లో 100 రోజుల పాలన పూర్తి చేసుకుంటున్న ఎన్డీఏ సర్కార్. కూటమి ఎమ్మెల్యేలతో సీఎం చంద్రబాబు ప్రత్యేక సమావేశం. కొరియోగ్రఫర్ జానీ మాస్టర్పై ఫోక్సో కేసు. పరారీలో జానీ మాస్టర్, పోలీసుల ముమ్మర గాలింపు. కొనసాగుతున్న బోట్ల వెలికితీత ప్రక్రియ. ప్రకాశం బ్యారేజీ వద్ద ఆపరేషన్ హెచ్ విజయవంతం. కేరళలో నిఫా కలకలం. మలప్పురంలో నిఫా వైరస్తో మరణించిన విద్యార్థి. జమ్మూ కాశ్మీర్లో కొనసాగుతున్న పోలింగ్. మొదటి దశలో 24 స్థానాలకు పోలింగ్. ఆంధ్రప్రదేశ్కు మోస్తారు వర్ష సూచన. కోస్తాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. కాళేశ్వరం దగ్గర భక్తులను ఆకట్టుకుంటున్న త్రివేణి సంగమం. గోదావరి ప్రాణహిత కలిసిన చోట రెండు రంగుల్లో నదీ జలాలు. బ్రహ్మోత్సవాలకు సిద్ధమవుతున్న తిరుమల సప్తగిరులు. అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు ఉత్సవాలు. బుల్డోజింగ్ ఆపాలన్న సుప్రీంకోర్టు. హైడ్రాకు వర్తించవన్న రంగనాథ్. శ్రీశైలం జలాశయానికి స్వల్పంగా వరద. జల విద్యుత్ కేంద్రాలలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి.
సుంకేశుల జలాశయానికి స్వల్పంగా వరద, 2 గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల. లాలూ ప్రసాద్ యాదవ్కు ఢిల్లీ హైకోర్టు నోటీసులు. ల్యాండ్ ఫర్ జాబ్ స్కామ్లో నోటీసులు జారీ. ఢిల్లీ కరోల్ బాగ్లో కుప్పకూలిన భవనం, శిథిలాల కింద చిక్కుకున్న 9 మందిని కాపాడిన రెస్క్యూ టీం.